హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే ఆక్టోపస్ వ్యూ అండి. అచ్చంపేట నుండి శ్రీశైలం వెళ్ళే దారిలో ఈ octopus view point ఉంటుంది. ఒకసారి అందరూ వెళ్ళి చూడండి, చాలా బాగుంటుందండి. ఒకరికి 50 రూపీస్ అండి. వెహికల్ లోపలికి వెళ్తుంది, లేదా కాలినడకనైనా వెళ్ళొచ్చు, దగ్గరే ఉంటుంది. ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఈ రిపబ్లిక్ డే ఒక స్పెషల్ అండి. అదేంటంటే 26వ తేదీ, 26వ రోజు, 26వ సంవత్సరం. ఈ మూడు చరిత్రలోనే ఫస్ట్ టైం అండి ఇలా రావడం. 26వ తేదీ, 26వ రోజు, 26వ సంవత్సరం అండి. ఎంత అద్భుతంగా ఉందో కదా. 22226 అండి. ఫస్ట్ టైం చరిత్రలోనే ఇలా రావడం. ఇక్కడే ఎండ్ పాయింట్ అండి వెహికల్స్కి. ఇక్కడ పార్కింగ్ చేసి ఇటు నుంచి వాక్ అంతే, చాలా దగ్గరలో ఉంటుంది. అలా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ దిగుతూ వెళ్ళొచ్చు. Octopus view point. ఈ చెట్టు అయితే కొన్ని సంవత్సరాల నుంచి ఇలాగే ఎండిపోయి ఉంటుంది కదా. ఇది కూడా ఒక స్పెషల్ అనిపిస్తుంది కదా. ఇక్కడ ఈ చెట్టుకు ఒక తొర్ర ఉందో, పక్షులు ఏమైనా విత్తనం వేసావో ఏమో తెలియదు, కానీ చెట్టు మాత్రం అక్కడ పచ్చగా ఉంది ఆకులతో. ఫస్ట్ టైం అలా కనిపించింది. ఎప్పుడు చూసినా ఎండిపోయిన చెట్టే. ఇదే అండి, దగ్గరలోకి వచ్చేసాం ఆక్టోపస్ వ్యూకి. చాలా బాగుంటుంది ప్లేస్ కూడా, చాలా విశాలంగా ఉంటుంది. ఇదైతే ఒక అద్భుతమైన దేవుని సృష్టి కదండి. మౌంటైన్స్ మధ్యలో వాటర్ ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనుషులేమన్నా దీన్ని చెక్కారా అన్నట్టుగా అనిపిస్తుందండి ఆ కొండను. కానీ అది చూడండి, octopus view point.
ఆక్టోపస్ కాళ్ళు ఎలా ఉంటాయో మన హ్యాండ్ అరచేయి ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఆక్టోపస్ వ్యూ. అక్కడ కాళ్ళు అలా మొత్తము ఆ కొండంతా అలా ఉంటుంది. దాన్నే ఆక్టోపస్ వ్యూ అంటారండి. ఆక్టోపస్ ఏ విధంగా అయితే ఇలా అన్ని కాళ్ళు కాళ్ళు కలిగి ఉంటుందో అలా ఉంటుంది. ఆ కొండల మధ్యలో వాటర్ చూసారా ఎంత బాగుందో, చాలా చూడండి. లోపల చిన్న సందులాగా ఉంటుంది కదా, అక్కడ కూడా వాటరే ఉన్నాయండి. ఎక్కడికి వెళ్ళే వాటర్ అక్కడికి వెళ్తున్నాయి. ఇప్పుడంటే వాటర్ తక్కువ. ఈ కొండనైతే చెక్కినట్టుగానే ఉంది. ఇక్కడ ఇందులో స్టీమర్లు, పడవలు అన్నీ వెళ్తున్నాయి. అంటే బోటింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, అది వెళ్తుందండి. మనకు మంచు వల్ల సరిగ్గా కనిపించడం లేదు. ఫిషరింగ్ చేసే వాళ్ళు అలా వెళ్తుంటారు కదా. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆక్టోపస్ వ్యూ దగ్గర, అక్కడ ఆక్టోపస్ దగ్గర చూడండి కొన్ని ఇండ్లు కనిపిస్తున్నాయి. అక్కడ మనుషులు ఉంటారేమో తెలీదు. అక్కడ వాటర్ తక్కువ ఉన్నప్పుడు ఉంటారేమో, మనకైతే తెలీదు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము, అందరము హ్యాపీగా ఎంజాయ్ చేసాము. మేము దోర్నాల నుండి అమ్రాబాద్ ఫారెస్ట్ అండి వెళ్తున్నాము. మా పిల్లలైతే చాలా నీరసంగా ఉన్నారు. లాంగ్ జర్నీ చేసాం కదా, ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యి వచ్చేసాము, టిఫిన్ కూడా చేయకుండా. అందుకే మొహాలు అలా ఉన్నాయి. మేము అందరము ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇక్కడైతే ఫొటోస్ దిగి మళ్ళీ మేము వెళ్ళాలి. ఇక్కడ చాలా కూల్గా ఉంటుందండి. చక్కగా ఫొటోస్ దిగి వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది, చల్లగా ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. మేము మళ్ళీ అమ్రాబాద్ జంగిల్ సఫారీకి వెళ్తున్నామండి. ఆ వెళ్ళే దారిలోనే ఇక్కడ ఇది విజిట్ చేసి వెళ్తున్నాము. చాలా బాగుంటుంది. Thank you for watching.